ఇక్కడ ఆంధ్రజ్యోతిలో మనం బ్యానర్ ఐటమ్ చూసినట్లయితే అమ్మ జగన అంటూ కూడా ఒక బ్యానర్ ఐటమ్ని అయితే హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి. ఆధారాలతో సహా ఈ విషయాన్ని అయితే చాలా హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది. దీన్ని చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. గేటు సెటప్తో నీళ్ల నాటకం, కుప్పానికి కృష్ణా నీళ్ల పేరిట షో అంటూ కూడా మనం చూసాం. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి నిన్న చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీ అది, కుప్పం అనేది చిత్తూరు జిల్లాలో ఒక ప్రెస్టీజియస్ కాన్స్టిట్యున్సీ. వరుసగా చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు, అటు ప్రతిపక్షంగా ఉన్నా ఇటు ముఖ్యమంత్రిగా ఉన్నా. But at the same time మనం చూసినట్లయితే why not Kuppam అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి తాను గత ఎన్నికల్లో వన్ ఫిఫ్టీ వన్ సీట్లు గెలుచుకున్నారు. ఆ తర్వాత లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో టీడీపీ ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చేతులు ఎత్తేసింది, అసలు పోటీకి కూడా కొన్ని చోట్ల వెళ్ళలేదు. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కుప్పం మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకున్నారు. అప్పటి నుంచి కూడా why not Kuppam అంటూ కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఈసారి కుప్పం సీటు మందే అని చెప్పేసి లోకల్గా ఉన్న భరత్ అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు మీద అభ్యర్థిగా ప్రకటించారు. చంద్ర ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చున్నారు, ఇన్ఛార్జిగా ఉన్నారు అతను. అదేవిధంగా అతను చంద్రబాబు నాయుడిని ఓడించినట్లయితే నెక్స్ట్ క్యాబినెట్లో కూడా తీసుకుంటానంటూ లైక్ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇచ్చినట్టు ఒక హామీ కూడా పడేశారు. సో ఇక అదే స్థాయిలో పెద్దిరెడ్డి రామచంద్రరావు లాంటి వాళ్ళు కుప్పం మీద ఫోకస్ పెట్టారు. ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు పర్యటన చేసినా ఈవెన్ అన్నా క్యాంటీన్లు పెడతానికి కూడా ఒప్పుకోకపోవడం, అటు రెండు పార్టీ కార్యకర్తల మధ్య ఘర్షణలు, కేసులు ఎన్నోసార్లు ఈ ఐదున్నరేళ్లుగా జరుగుతూ వచ్చాయి, దాదాపు ఈ నాలుగున్నరేళ్లుగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో కుప్పంలోకి ఎంట్రీ అయ్యి అసలు తాను చేసింది ఏంటి, ఈ ప్రభుత్వం చేసింది ఏంటి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎన్నికల దగ్గర పడే కొంది కూడా కుప్పం మీద నిజంగానే సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఆయన ఎలాగైనా కుప్పాన్ని టార్గెట్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. దానిలో భాగంగానే ఒక పెద్ద డ్రామాకైతే శ్రీకారం చుట్టున్నారు. మొన్న నిన్న మనం ఈ న్యూస్ని చెప్పుకున్నాం పాపల ఆంధ్రజ్యోతి సేమ్ ఎడిషన్లోనే. ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి కుప్పంలో రామకుప్పానికి నీళ్లు తీసుకొస్తున్నాను అంటూ కూడా కుప్పం బ్రాంచ్ కెనాల్ని అసలు డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు. అంతకుముందు దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పనులు అయిపోయి ఉన్నాయి, ఆ ప్రభుత్వం దిగిపోయింది. బట్ అక్కడి నుంచి కూడా ఆ పనులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి బలవంతంగా రామకుప్పానికి నీళ్లు తీసుకొస్తున్నామంటూ కూడా హడావిడి చేసి నిన్న అక్కడ గేట్లు ఎత్తేస్తూ కూడా ఆయన ఫోటో దిగిన్నారు. మొన్న ఉదయం ఇది ఇది ఇక్కడ ఫోటో చూస్తున్నాం మనం. ఇదిగో భారీ నీటిపారుదల శాఖ మంత్రి అంబటి కూడా ఉన్నారు జగన్ పక్కన. అదేవిధంగా పెద్దిరెడ్డి, ఆ జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఉన్నారు. సోమవారం ఉదయం పదకొండున్నర గంటలు, ఇది దృశ్యం వన్ అంటూ కూడా ఇచ్చున్నారు వాళ్ళు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రాజుపేట వద్ద కుప్పం బ్రాంచ్ కాలువ గేటును బటన్ నొక్కి సీఎం జగన్ పైకెత్తారు. అప్పటికి రెండు రోజులుగా అధికారులు ఆపసోపాలు పడి ఆపిపెట్టిన నీళ్లు ముందుకు దూకాయి. అంటే నీళ్లని కిందకు వదలకుండా హోల్డ్ చేసి మరీ అక్కడ ఒక గేటును పెడతాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఓపెన్ చేస్తారని చెప్పి ఆ గేటుని బిగించి ఆ నీళ్ళని వెళ్ళ ముందుకు వెళ్లకుండా అక్కడ ఆపేశారు, హోల్డ్ చేశారు ఎంతో కష్టపడి. అక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా హడావిడిగా వచ్చి బటన్ నొక్కారు. అండ్ then ఇక్కడ గేట్ పైకి లేసింది, నీళ్లు రామకుప్పానికి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘంగా వన్ అండ్ హాఫ్ అవర్ పాటు అక్కడ ప్రసంగించారు. చంద్రబాబు నాయుడు చేయలేని పనిని నేను చేశాను, ఆయన సొంత నియోజకవర్గంలోనికి నేను నీళ్లు తెప్పించాను, నదులు పారించాను అని చెప్పేసి. సో చాలా ప్రిషియస్గా ప్రచారం చేసుకున్నారు ఆయన.
ఇది సోమవారం ఉదయం పదకొండు పదకొండున్నరకు జరిగింది. అండ్ then ఇక్కడ చూస్తే మంగళవారం ఉదయం పదిన్నరకి జగన్ బటన్ నొక్కి ఎత్తిన గేటును ఒక భారీ యంత్రంతో పెకలించి రాలి లారీలో వేసి తీసుకెళ్ళిపోయారు. ఇదిగోండి జేసీబీ వచ్చి దాన్ని తీసుకొని వెళ్ళిపోయింది జగన్ ఎత్తిన గేటును. అంటే అక్కడ ఏం జరిగింది అనేది ఈ రెండు ఫోటోలు చూసినా మనకు అర్థమవుతుంది, ఇంకా పెద్ద వార్త కూడా అవసరం లేదు. ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ తీసుకొచ్చి ఆ గేట్ ఎప్పుడైతే విమర్శలు పాలైనాయో ఇవి, అప్పుడు ఆ గేటుని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఫిట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. ఇదిగోండి మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటకు మొదటి రెండు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో గేటు గేట్ పక్కన నుంచొని జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఆ గేట్ని ఎత్తడాన్ని ఫోటో, అండ్ then ఆ గేటు పీక్కొని వెళ్ళిపోవడం, ఈ రెండు ఫొటోస్ కూడా హైలైట్ అయినాయి. గేట్ తీసుకెళ్ళిపోతుంది జేసీబీ వచ్చి. ఇక్కడ ఈ ఫొటోస్ రెండు కూడా సోషల్ మీడియాలో హైలైట్ అయ్యి వైరల్ కావడంతో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఆ గేట్ని బిగించే ప్రయత్నం అయితే చేశారు హడావిడిగా అధికారులు. మొదటి రెండు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మళ్ళీ లారీలో గేటు తెచ్చి యథాస్థానంలో బిగించేశారు. ఇది యాక్చువల్గా మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం, కానీ ఇది మరీ సినిమాల కన్నా అతీతంగా ఉంది. అది జస్ట్ షూటింగ్, ఇది రియల్. చాలా ఇది అది చాలా serious issue, such a serious issue. కానీ ఇది చెప్పుకుంటా అంటేనే నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు ఆయన. ఒక వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని గత ఎన్నికల్లో సాలిడ్ మెజారిటీతోని ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. కనీసం అధికారులకి సోయి లేకపోయినా, స్థానిక అధికారులకి, స్థానికంగా ఉన్న మంత్రులకి సోయి లేకపోయినా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎంత అలర్ట్గా ఉండాలి ఇట్లాంటి విషయాల్లో, అది కూడా ఎన్నికల సమయంలో. ఇదంతా షూటింగ్ కట్ పేస్ట్ అన్న తరహాలో కూడా వ్యవహరించిన తీరు మాత్రం ఇది రా ఇది ఇది రాష్ట్రం పరువు పోతుంది ఒక వ్యక్తి చేసిన పని వల్ల. ఇక్కడ చూస్తూ ఉన్నట్లయితే అమ్మ జగన్ అనే టైటిల్తోని ఆంధ్రజ్యోతి ఎక్కడ ఏ చిన్న ఇష్యూ దొరికినా కూడా ఈ ఇలాంటి టైంలో ఒక సెన్సిటివ్ పీరియడ్ ఇది, ఎలక్షన్ టైం అనేది, అటు ప్రతిపక్షాలు అంతే అలర్ట్గా ఉంటాయి, అదేవిధంగా అటు దినపత్రికలు కానీ మీడియా కానీ సోషల్ మీడియా ఇంకా అలర్ట్గా ఉంటుంది. సో అలాంటిది ఇంత తమ పరువు తానే పోగొట్టుకునే విధంగా, ఇంత సెల్ఫ్ గోల్ చేసుకునే విధంగా, ఒక మాటలో చెప్పాలంటే ఇంత ఫూలిష్గా వ్యవహరించడం అనేది దేశంలో ఏ సీఎంని కూడా మనం చూసి ఉండం. ఇక్కడ చూస్తే గేట్ సెటప్తో నీళ్ల నాటకం, కుప్పానికి కృష్ణా నీళ్ల పేరిట షో అంటూ కూడా ఇది చెప్తా అంటేనే నాకు కూడా చాలా కామెడీ ఉంది, నాకు కూడా నవ్వు వస్తుంది వార్త చదువుతూ ఉంటే. ఇక్కడ చూసినట్లయితే బటన్ నొక్కి నీళ్లు వదిలిన గేటు ఉత్తుత్తుదే, పని కాగానే గేట్లు ఎత్తేసిన అధికారులు, ఫోటోలు వైరల్ కావడంతో ఉలికిపాటు, మళ్ళీ యథాతథంగా అక్కడే పెట్టి పరారు. నిన్న నీ నిన్న వదిలిన నీళ్లు నేడు మాయం, నీటి చెమ్మలేని కాలువలో నేతల నిరసన అంటూ కూడా విత్ ఇన్ వన్ డేలోనే నీళ్ళని ఆపిపెట్టి ఎక్కడికి వెళ్లకుండా గేట్లు అడ్డం పెట్టి బటన్ నొక్కేశారు. ఆయన అటు వెళ్ళిపోవడంతోనే ఆ గేటుని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఎక్కడ ఫోటోలు హైలైట్ అయ్యి విమర్శలు రావడంతోనే మళ్ళీ ఆ గేటుని తీసుకొచ్చి అక్కడ బిగించారు. సరే గేట్ని అయితే తీసుకొచ్చి హడావిడిగా బిగించారు కానీ బట్ అక్కడ నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు, నీళ్లు లేవు అక్కడ. సో కనీసం నీటి చుక్క కూడా లేని కాలంలో ప్రతిపక్షాల పార్టీలకు చెందిన నేతలంతా కూడా అక్కడ ధర్నాలు చేస్తున్నారు. అసలు నిజంగానే ఇది ఇది దారుణం, ఇది ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కాల్సినంత దారుణం ఇది. ఇక్కడ చూసినట్లయితే పనుల నాటకం, నీళ్లు బూటకం, చివరికి పూజలు చేసి గేట్లు ఎత్తడము నాటకమే.
ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన షో. చంద్రబాబు చేయలేని పని మేం చేశాం, ఆయన సొంత నియోజకవర్గం కుప్పానికి కృష్ణా నీళ్లు ఇచ్చేశామని చెప్పుకునేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆడిన హైడ్రామా ఇది. ఈ నాటకం ఇరవై నాలుగు గంటల్లోనే బట్టబయలైంది. సోమవారం చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రా రాజుపేట వద్ద కుప్పం బ్రాంచ్ కాలువ గేటును జగన్ బటన్ నొక్కి పైకెత్తారు. ఆ గేటును పూలతో చక్కగా అలంకరించారు. ఇక్కడ చూసాం ఎలా అలంకరించారు, ఎంత హడావిడి చేశారు. అది కూడా ప్రభుత్వ సొమ్మే, మళ్ళీ ప్రజల సొమ్మే, నథింగ్ బట్. అయితే మంగళవారం ఉదయం అధికారులు జేసీబీని తీసుకొచ్చి మొత్తం గేటుని ఎత్తి లారీలో పెట్టుకుని తరలించుకు వెళ్ళిపోయారు. ఈ ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. టీడీపీ హయాంలోనే దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయిన కెనాల్ ఇది. ఇది మిగిలిన పనులు జగన్ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది. ఎన్నికల ముందు కుప్పానికి కృష్ణా జలాలు పేరుతో భారీ హంగామా చేసింది. బట్ ఇదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామా, ఇదంతా ఉత్తుత్తి అని విత్ ఇన్ వన్ డేలోనే కూడా తేలిపోయింది అనే అంశాన్ని ప్రధానంగా బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది ఆంధ్రజ్యోతి. ఇది ఆంధ్రజ్యోతి బాగా ప్రజెంట్ చేసింది, కానీ మరి చూడాలి, ఈ ఇష్యూ చదువుతుంటే చాలా దారుణంగా ఉంది. అట్ the same time కామెడీగా కూడా అనిపిస్తూ వస్తుంది. సో ప్రధానంగా చూసాం జగన్ ఎన్నికల డ్రామా అంటూ కూడా అమ్మ జగన అనే పేరుతోని. నిజంగా ఇది షూటింగ్ లాగే ఉంది, షూటింగ్ సెటప్ లాగే ఉంది, అండ్ then shooting లాగే ఉంది ఈ ఇష్యూ.